Hi hello welcome to Sushma diaries. ఈ రోజు అయితే నేను Myanmar మ్యారేజ్ reception ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. యాక్చువల్లీ ఇదే ఇలాగే చేస్తారని ఏం లేదు, బట్ వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనమాట రిసెప్షన్. మా కొలీగ్ మ్యారేజ్ అనమాట. సో తనైతే ఇన్వైట్ చేసింది. సో ఆ రిసెప్షన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. ఇది యాక్చువల్గా జస్ట్ పార్టీ అనమాట, wedding అయితే కాదు, wedding వెళ్ళలేదన్నమాట. సో రిసెప్షన్ అయితే చూపిస్తా ఇప్పుడు, వచ్చేయండి నాతో పాటు. You just show me turn.
So ఇదైతే డిన్నర్ పార్టీ అనమాట. యాక్చువల్లీ మ్యారేజ్ అయితే అయిపోయింది. సో మ్యారేజ్కి అటెండ్ అవ్వలేని వాళ్ళందరూ ఇక్కడికైతే వచ్చారనమాట. సో ఓవరాల్ డెకరేషన్ అయితే ఇలా ఉంది. ఇది మొత్తం బీచ్ సైడ్ అయితే మనకి బార్బిక్యూ పిట్స్ అయితే ఉంటాయి కదా, బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ ఏరియా అయితే వీళ్ళు బుక్ చేసుకున్నారు. సో అక్కడైతే ఇలా లైట్గా బెలూన్స్తో అది అయితే డెకరేట్ చేశారనమాట. సో స్టార్టింగ్ అయితే ఇక్కడైతే కీ చైన్స్ చూడొచ్చు మీరు. ఇవైతే వీళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా అయితే ఇచ్చారనమాట. సో ఆ కీ చైన్స్ మీద కపుల్స్ ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట బోత్ సైడ్స్. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది ఆ గిఫ్ట్ చూడగానే, రిటర్న్ గిఫ్ట్. ఆఫ్టర్ that కొంచెం ఎర్లీగా తింటారనమాట వీళ్ళు. సో డిన్నర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సిక్స్ ఓ క్లాక్కే. సో అందరూ తినడం స్టార్ట్ చేశారు. సో మన ఎక్కువ majority of the members Indians ఉన్నారని చెప్పి మన వాళ్ళ కోసం కొంచెం ఇండియన్ ఫుడ్ కూడా అరేంజ్ చేశారనమాట.
What is this only?
సో ఇక్కడైతే జూన్లీ సర్వ్ చేసుకుంటుంది, ఇది వాళ్ళ ఫుడ్ అది న్యూడెల్. ఇక్కడ చూడొచ్చు మీరు, <laughs> తను చెప్తుంది నేను ఇండియన్ ఫుడ్ నేను తినలేను, అందుకు Other food serve చేసుకుంటా అని చెప్తుంది.
Bro, you help me serve for me also. Biryani. Okay.
సో ఇక్కడైతే చికెన్ మటన్ ఇవి ఉన్నాయి కదా, ఇవి తను Serve చేసుకోవట్లేదు అనమాట.
What is this? Chicken.
సో ఇంకొక బ్రదర్ సర్వ్ చేసుకుని ఉంటే అప్పుడు షూట్ చేశాను ఇది.
Okay. Julie, what is this?
సో ఇక్కడైతే చికెన్ ఉంది, మటన్ ఉంది, బిర్యానీ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇదేదో చిల్లీ పౌడర్ అట, వీళ్ళు స్పైస్ కోసం యాడ్ చేసుకుంటారట న్యూడిల్స్లో.
Okay. Grill pork. Okay.
So జూన్లీ అయితే అక్కడ న్యూడిల్ తీసుకుంది. అండ్ ఇక్కడ ఈ స్పైస్ అదేం లేదు, జస్ట్ మిరపకాయల పౌడర్లా ఉంటుంది అంతే. ఇది వచ్చేసరికి గ్రిల్ పోర్క్ అనమాట, పంది. సో ఇది కూడా మన వాళ్ళు తినరు, సో ఇది సపరేట్ ఉంది. అండ్ ఆ పక్కన చూస్తే బార్బిక్యూ పైన గ్రిల్ చేసిన ఫిష్ అనమాట. యాక్చువల్లీ ప్రతిదీ డీటెయిల్గా అయితే నేను షూట్ చేయలేదు, కొంచెం ఎంజాయ్మెంట్ మూడ్లో ఉండి. అండ్ ఇక్కడైతే పెళ్లి కూతురు మనకి చెప్తుందనమాట, ఇవి తీసుకోండి అవి తీసుకోండి అని. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు ముందు చూపించాను కదా గ్రిల్ పోర్క్ అని చెప్పి జూన్లీ ప్లేట్లో వేసుకుంటూ చెప్పింది. సో అదైతే ఇక్కడ గ్రిల్ చేస్తున్నారు, ఫిషెస్ అన్ని బార్బిక్యూ సెటప్ ఉందన్నమాట. ఆఫ్టర్ that మన కపుల్స్ అయితే ఇక్కడ ఫోటోషూట్ అయితే అవుతుందన్నమాట. సో మనం కూడా అక్కడ వెళ్ళి కొంచెం వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. అండ్ మా ఫ్రెండ్స్ కూడా కొంచెం ఫన్ క్రియేట్ చేస్తున్నారనమాట. అండ్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప లోపలికి వచ్చి ఇక్కడైతే మళ్ళీ ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట కొన్ని. అండ్ మిగతా ఫ్రెండ్స్ అందరం కలిపి మళ్ళీ బీచ్లో అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. అలా కొంచెం ఎంజాయ్ చేసిన తర్వాత మా వాళ్ళు అయితే మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే మొదలు పెట్టేశారనమాట. సో అందరూ డ్యాన్స్ చేస్తూ అలా ఎంజాయ్ చేస్తున్నారు, మనమైతే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మనకు కొంచెం షై ఫీలింగ్ ఎక్కువ. సో అలా చాలా వరకు చూస్తూనే ఉన్నా, ఎంజాయ్ చేస్తూ ఉన్నా అనమాట. ఈలోగా మా వాళ్ళు ఇంకా కొంతమంది అయితే వచ్చారనమాట. సో అందరూ వన్ బై వన్ వస్తున్నారు, అందరూ ఒకేసారి రాలేదు. సో ఫ్రెండ్స్లో కొంతమంది ఒకే అప్పుడు వచ్చారనమాట. సో అందరం కలిపి టీం మొత్తం కలిపి మా సైడ్ నుంచి చిన్న ప్రెజెంటేషన్ అయితే ఇచ్చేసామన్నమాట. ప్రెజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఫోటో అయితే తీసుకోవాలి కదా, ఇలా తీసేసుకున్నాం అనమాట. సో ఇదే మా అందరు మా టీం మొత్తం. అండ్ ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు చాలా లేట్గా వచ్చారనమాట. అండ్ మనం ఆ టైంకి వెళ్ళిపోయాం. అండ్ ఫైనల్లీ ఇక్కడైతే ఏదో చిన్న స్టెప్ అయితే వేసాను అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ వేస్తున్నారని చెప్పి నన్ను రమ్మని లాక్కొని వెళ్తే లాస్ట్కి ఒక చిన్న క్లిప్ కోసం అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత మళ్ళీ మనకు తెలిసిందేగా సిగ్గు వేసి పక్కకి వెళ్ళిపోయాం. సో స్లోగా ఆల్కహాల్ ఇవన్నీ కన్జంప్షన్ ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో అండ్ ఇక్కడ నేను మిస్ అయింది ఏంటి అంటే నేను యాక్చువల్గా వెళ్ళిపోయాను ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా. సో తర్వాత అయితే ఇది జరిగిందనమాట. ఇదేంటి అంటే పెళ్లి కూతురుకి ఒక ఆచారం అన్నమాట వాళ్ళు. అదేంటి అంటే తను ఇప్పటి వరకు పార్టీ మొత్తం ఒక ఫ్లవర్స్ అయితే పట్టుకొని ఉంది కదా, సో అవి అయితే ఇసురుతుంది అనమాట. సో అది ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి నెక్స్ట్ మ్యారేజ్ అవుతుంది అని చెప్పి వాళ్ళకి నమ్మకం అంట. సో అందుకని చెప్పి చాలామంది అమ్మాయిలు అయితే బ్యాక్ సైడ్ వెయిట్ చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ ఒక అమ్మాయి అయితే పట్టుకుందనమాట. సో ఇదైతే మనం మిస్ అయ్యాము. అండ్ కేక్ కటింగ్ టైంలో ఉన్నా కానీ అది కూడా వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యామన్నమాట. సో ఇదేనండి మా పార్టీ, మేమైతే బాగా ఎంజాయ్ చేస్తాం. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. Thank you so much for watching.